Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోబు గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము. ఎవడును తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, గ్రహింపలేని గొప్ప క్రియలను ఆయన చేయుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుడు మనుష్యులు జ్ఞానముతో తెలుసుకోలేనటువంటి గొప్ప గొప్ప కార్యాలు ఆయన మాత్రమే చేయగలిగినటువంటి దేవుడు. నీ జీవితములో ఎవరు కూడా ఊహించనటువంటి గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ఆయన చేసేటువంటి కార్యాలను నీవు నేను లెక్కించలేము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చేసి ఉన్నారో ఒకసారి నువ్వు లెక్క చూసుకో. ప్రియ దేవుని బిడ్డ, ఎన్ని అద్భుత కార్యాలు చేశారో, ఎన్ని ఆశ్చర్యక్రియలు చేసి ఉన్నారో ఇప్పటికైనా గమనించి ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిలో ఉన్నటువంటి దేవుడు. ఆయన కార్యాలు చేసిన వాడు, చేస్తున్నవారు, చేయబోతున్న వారు కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రియ దేవుని బిడ్డ, నా జీవితంలో ఒక కార్యము జరగలేదని ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉంటే దేవుడు మరి ఒకసారి ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నారు, నేను లెక్కలేనన్ని గొప్ప కార్యాలను చేసినటువంటి వాడను అని ఆయన జ్ఞాపకం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ పట్ల, కుటుంబం పట్ల ప్రతి విషయములో కూడా మంచి కార్యాలను చేసేటువంటి దేవుడు ఆయన, నమ్మదగిన దేవుడు ఆయన, విడువని ఎడబాయని దేవుడు ఆయన. దేవుని బిడ్డ, పరిపూర్ణముగా విశ్వాసముతో ప్రభు కార్యము కోసం ఎదురు చూస్తూ ఉండు. ఆయన తప్పక కార్యమును నెరవేర్చి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది భక్తుల జీవితాలలో అద్భుతాలు చేసినటువంటి దేవుడు, గొప్ప కార్యాలు చేసినటువంటి దేవుడు ఆయన. మరి మీ జీవితంలో కూడా కార్యాలు చేయరా? ఖచ్చితముగా చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసం ఉంచండి, ప్రభు కోసం ఎదురు చూస్తూ ఉండండి. దేవుడు తప్పకుండా ఆయన కార్యాలు చేస్తాను అని వాగ్దానము చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినకాలము ఏ అద్భుత కార్యము కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, ఏ గొప్ప క్రియ కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, అలాగే విశ్వాసముతో ఎదురు చూడండి. దేవుడు తప్పక కార్యాన్ని నెరవేరుస్తున్నాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినకాలము ఈ వాగ్దానము మీ అందరి జీవితాల్లో ఆయన నెరవేర్చినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు జీవితాలలో లెక్కలేనన్ని కార్యాలు చేశారు ప్రభువా. మనుషులకు అగోచరమునైనా ప్రభువా అవి అయ్యా మీరే సహాయము చేయండి. ఈ దినకాలం బిడ్డలకి ఏ కార్యం కావాలో మీకు తెలుసు నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. ఏ కార్యము వారు హృదయాల్లో ఆలోచించుకొనుచూ ఉన్నారో ఆ కార్యమును యేసునామమున సఫలపరచుదురుగాక. మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా నాయన, గ్రహింపలేనటువంటి గొప్ప కార్యాలను, అయ్యా గొప్ప నాయన తన క్రియలను మీ బిడ్డల పట్ల మీరే జరిగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. ఆటంకపరుచున్న సైతాను శక్తులను, చీకటి శక్తులను, అంధకార శక్తులను, చేతబడి శక్తులను మీరే అణగగొట్టమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీ బిడ్డలకు మీరే నాయన కార్యాలు జరిగించి అద్భుతాలు చేసి ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.